ముద్రగడ పద్మనాభం చిన్న కోడలు సిరిని తుని బరిలో నిలిపే యోచనలో ఉంది వైసీపీ. ముద్రగడ చిన్న కొడుకు గిరిబాబు భార్య సిరి సొంత ఊరు తునిలోని ఎస్ అన్నవరం. అయితే మంత్రి దాడిశెట్టి రాజాను కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని ప్రపోజల్ పెట్టింది పార్టీ అధిష్టానం. ఎంపీగా వెళ్లటానికి ఆయన పెద్దగా ఆసక్తి చూపటం లేదు. ఫైనల్గా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని తెలిపారు. తుని నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు రాజా. అటు కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి అసెంబ్లీలో బరిలో దింపే అవకాశముంది. ముద్రగడ పద్మనాభం చిన్న కోడలు సిరిని తుని బరిలో నిలిపే యోచనలో ఉంది వైసీపీ. ముద్రగడ చిన్న కొడుకు గిరిబాబు భార్య సిరి సొంత ఊరు తునిలోని ఎస్ అన్నవరం. అయితే మంత్రి దాడిశెట్టి రాజాను కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని ప్రపోజల్ పెట్టింది పార్టీ అధిష్టానం. ఎంపీగా వెళ్లటానికి ఆయన పెద్దగా ఆసక్తి చూపటం లేదు. ఫైనల్గా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని తెలిపారు. తుని నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు రాజా. అటు కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి అసెంబ్లీ బరిలో దింపే అవకాశం ఉంది.